ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మనం చేయి పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో దేవుని తోడుగా ఉన్నందుకు, క్షేమంగా మనకి దేవుడు గృహాలు చేర్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నీ దశ దిశ మార్చగల తండ్రి మనకు తోడుగా ఉన్నాడండి. మన దేవుడు మనతో మాట్లాడుచున్న మాట, మన దిశ మార్చగలడు, మన దశ మార్చగలిగిన తండ్రి మనకు తోడుగా ఉన్నాడు. ఏ విషయంలోనైనా మీరు దుఃఖంతో బాధపడుచున్నారా, కన్నీరు విడుచుచున్నారా, కృంగిన స్థితిలో ఉండి ఈ మాటలు వింటున్నారేమో, దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, మనలో ఉన్న ప్రతి దుర్నీతిని తీసివేసుకోమంటున్నాడండి. మనకి యోబు గ్రంథం 11వ అధ్యాయం 13వ వచనం దగ్గర నుంచి మనం చదువుకుందామండి. నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దానిని విడిచిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నీ నిర్దోషమై నీవు సంతోషించెదవు, నిర్భయుడవై నీవు స్థిరపడియుందువు, నిశ్చయముగా నీ దుర్దశ నీవు మరచెదవు. దాటిపోయిన వారు పారునీటి జ్ఞాపకము చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకుందువు. విన్నారు కదండి. అది దేవుడు మనకి దుర్దశ నుంచి మనం విడిపించబడాలంటే ముందుగా మనం మన యొక్క గుడారంలో ఉన్న ప్రతి దుర్మార్గపు స్థితి నుంచి, అంటే మన గుడారం అంటే మన శరీరం, మన శరీరానికి సాదృశ్యమైన మన హృదయం, మన హృదయంలో నుంచి ప్రతి దుర్మార్గతను మనమంతా తీసివేసుకొని నిర్దోషంగా దేవుని సన్నిధిలో మనం సంతోషంగా ఉండి నిర్భయంగా ప్రతి పరిస్థితిని బట్టి కూడా దేవుని దగ్గర మన మనసులో ఉన్న ప్రతి వేదనను పాపమును ఒప్పుకున్నట్లయితే మనలో ఉన్న దుర్దశ అంతయు పోయి దేవుడు మనకి పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడండి. అలాగే మనం కూడా మనలో ఉన్న దుర్దశ అంతయు పోయి మన హృదయమును దేవుని యొక్క పారు వాక్యం అంటే వాక్యము నీటికి సాదృశ్యం వాక్యం అండి. అలాంటి వాక్యముతో మన హృదయాన్ని మనం శుద్ధి చేసుకున్నట్లయితే, దేవుడి పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుడు మన ఎడల కార్యాన్ని జరిగిస్తాడండి. అలా ప్రార్థన చేసుకుందాం. నా వీడియోస్ని మీ అందరూ ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలు. ఈ వీడియోస్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందామండి. ప్రతి ఒక్కరూ ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తపతి యగు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఈ రాత్రికాల సమయంలో మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మనవులు అంగీకరించండి. నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, కొనియాడుట మాకు నేర్పించగలిగిన తండ్రి నీకు వందనాలు. మా ప్రియబిడ్డలను మమ్ములను ఉదయం నుంచి మేము చేయి పనుల్లోనూ రాకపోకల్లోనూ ప్రయత్నాలన్నింటిలో మీరు మాకు తోడుగా, సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి మమ్మలను గృహాలు చేర్చిన దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఆరాధిస్తూ కొనియాడుచు ఉండగా ప్రభా, మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని మాకు సహాయముగా పంపించమని కోరుచున్నాము. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మాలో ప్రభా ఉన్న ప్రతి దుర్నీతిని తీసివేసుకునే కృపను మాకు దయచేయండి. నీ దశ దిశ మార్చగల తండ్రి నేనై ఉన్నానని మీరు ఈరోజు మాతో మాట్లాడుచున్నారు. ఏ బిడ్డలు దుఃఖముతో నా తండ్రి ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్నారో, కన్నీటితో వేదనతో ఉన్నారో ప్రభా, దీనులైన తండ్రి ఉన్నారో ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. దుఃఖపడి వారిని లేవనెత్తివాడవు, దీనులను లేవగత్తగల తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. ఉన్నత స్థితిలో మమ్మలను చేర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లోకంలో మమ్మల్ని ఎవరునూ పట్టించుకోవట్లేదని ప్రభా, మాకెవరూ ఏ సహాయం చేయట్లేదని నాయన ఎంతోమంది బాధతో దిగులుతూ ఉన్నారేమో కానీ ప్రభా నా తండ్రి మాకు సహాయం చేయవాడు నీవై ఉన్నావని ప్రభా మేము గుర్తెరిగే కృపను అనుగ్రహించండి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నో, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నావు ప్రభా. నీ మీద మేము ఆధారపడే బిడ్డలుగా మేము జీవించుట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి మా ఎడల నా తండ్రి నువ్వు అనేక కార్యములు చేయాలని చూస్తున్నావు, కానీ మాలో ఉన్న నా తండ్రి నాయన దుర్నీతిని మేము తీసుకోలేకపోతున్నాం ప్రభా. ఎప్పుడైతే నా బిడ్డల యొక్క పాపమును విడిచిపెడతారో వారికి నా తండ్రి నేను అనేక ఆశ్చర్య కార్యములు జరిగించడానికి ఎదురు చూస్తున్నానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నేను మా మనసును నా తండ్రి తిన్నంగా నిలుపుకోమంటున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుండి నా తండ్రి నాయన మా చేతులను ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి నీ చేతుల మీద నా తండ్రి మమ్మల్ని చాపిన ఎడల ప్రభా మమ్మల్ని కప్పుతానని మాట్లాడుచున్నావు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన, నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల నీ గుడారములో నుండి దుర్మార్గపు నా తండ్రి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల అని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి పాపముతో కూడిన మా చేతులను ప్రభా నా చూచిన వాడవు నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ పాపముల మా గుడారముల మా హృదయం అనే నా తండ్రి గుడారములో ఉండకుండానట్లు ప్రతి దుర్మార్గపు స్థితి నుంచి మమ్మల్ని కొట్టివేసి నా తండ్రి అట్ను విడుదల ఇచ్చి నెమ్మదినిచ్చగలను తండ్రి నీకు వందనాలయ్యా. నిశ్చయముగా నిర్దోషమైన తండ్రి సంతోషించి నిర్భయముగా నా తండ్రి నువ్వు స్థిరపరచువాడువై ఉందువని మాట్లాడుచున్నావయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి దుర్దశను నుంచి నాయన మరిపించి నాయన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నేను నిన్ను జ్ఞాపకం చేసుకుందునని మాట్లాడుచున్నావు ప్రభా.
జ్ఞాపకం చేసుకోండి నాయన. నీ వాక్యం అనే ఉదక స్నానము చేసిన తండ్రి మా హృదయమును శుద్ధిపరుచుకునుట మాకు నేర్పించండి. వాక్యము కొరకు నాయన, ప్రార్థన కొరకు, నీతో సహవాసం చేయుట కొరకు తృష్ణ కలిగిన వారి వలె ఉండే కృపను మాకు అనుగ్రహించండి. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడి ఎదురు చూసినట్లుగా మేము నీ కొరకు ఎదురు చూడగల కృపను మాకు నా తండ్రి సహాయము దయచేయమని కోరుచున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. మా మనసును నా తండ్రి నీ మీద ఆనుకున్నప్పుడు ప్రభా నీకు పూర్ణ శాంతి కలుగు చేస్తానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మా మనసు నీ మీద ఆనుకోవాలయ్యా, నీ మీద ఆధారపడాలి ప్రభా. నా తండ్రి నిన్ను మాత్రమే మేము ఆధారంగా నా తండ్రి నాయన ఆ పడగలిగిన తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. ఈ లోకంలో ఎవరో ఏదో సహాయం చేస్తారని ఎదురు చూస్తూ నా తండ్రి వారి యొక్క సమయాన్ని వృధా చేసుకునే వారు ఎంతోమంది ఉన్నారయ్యా. మా పరిస్థితి నా తండ్రి స్తుతి వల్ల మారుతుందంటున్నావు ప్రభా. మాలో దుర్మార్గపు స్థితి నుంచి మార్చినప్పుడు మా దుర్దశ నుంచి మమ్మల్ని విడుదల చేస్తానని మాట్లాడుచున్నావు. మా మనసు తిన్నంగా నిలుపుకోమని మాట్లాడుచున్నావు. మా చేతిలో ఉన్న పాపం నువ్వు చూచానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా గుడారంలో ఉన్న ప్రతి దుర్నీతిని తీసివేసుకోగల కృపను దయచేయండి ప్రభా. నిశ్చయముగా నా తండ్రి నీ సన్నిధిలో సంతోషించే బిడ్డలుగా, నిన్ను ఆరాధించగల బిడ్డలుగా కొనియాడగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానన్నావు ప్రభా. మా ప్రియ బిడ్డలు నా తండ్రి నాయన మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మా ప్రార్థనని ధూపం వలె నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. ఈరోజు ఏ బిడ్డలు నా పరిస్థితి బాగోలేదని, నా దిశ మారట్లా, నా యొక్క దశ మారట్లేదు, ఇంతేనా నా బ్రతుకు మారట్లేదు, దేవుడు దిగొచ్చినా నా బ్రతుకు మారదు అని ఇంకా ఎంతమంది బిడ్డలు వ్యసనపడుచు దుఃఖపడుచు బాధపడుచు ఉన్నారో ప్రభా. ఈరోజు నాయన సహాయకుడుగా నేనున్నానని మీరు మాతో మాట్లాడుచున్నావయ్యా. ముందుగా మా మనసును మేము నా తండ్రి నిలుపుకోగల స్థితిని మాకు దయచే, మా మనసు మా హృదయంలో ఉన్న ప్రతి దుర్నీతిని కొట్టివేసుకోగల కృపను దయచే. మీరు మాకు కార్యం జరగాలంటే ముందుగా మేము మార్చబడాలయ్యా నా తండ్రి. మేము మార్చబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచే. కొలుములో వేసిన నా తండ్రి బంగారము పుటం వేయబడినట్లుగా మమ్మల్ని నా తండ్రి నాయన నాయన మార్చగలిగిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన కాల్చబడిన బిడ్డల వలె నా తండ్రి నాయన ఎన్నో దెబ్బలు తగిలి నాయన శిల్పి ఎంత రూపము కలిగి నాయన శిల్పిని తన నిర్మాణాన్ని ప్రభా నా తండ్రి ఎలా అయితే రూపిస్తాడో, ఒక రూపాన్ని కలిగిస్తాడో, అది ఎన్ని దెబ్బలు తిని ఎన్ని యొక్క ఇబ్బందులు పడి నాయన ఎంతో గాయపడినప్పుడు ప్రభా ఆ యొక్క శిల్పానికి ఒక రూపం వస్తుంది కదా ప్రభా. మేము కూడా అంతే ఈ లోకంలో అనేక శ్రమలు గుండా, అనేక ఇబ్బందులు గుండా, అనేక ప్రభా పరిస్థితులు గుండా, మార్గాలు గుండా వెళ్ళుచుండగా నా తండ్రి మేము కొత్త రూపాన్ని మేము నాయన రూపొందించుకునే బిడ్డలుగా మా హృదయాన్ని మేము మలుచుకోవాలి పని ప్రభా. ఇంకా ఈ లోకంలో దిగజారిపోకుండా ప్రభా, ఇంకా లోక పాపములో పడిపోకుండా నాయన మమ్మల్ని మార్చగలిగిన శిల్పి కారుడు నీవై ఉన్నావు ప్రభా. నా తండ్రి నీ చేతిలో శిల్పాలుగా ఉన్న మమ్ములను ప్రభా ఒక రూపాన్ని కలిగించిన తండ్రివి నీవై ఉన్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. ఎన్ని దెబ్బలు కలిగినప్పటికీ ఒకప్పటికి మేము ఆ రూపాన్ని కలిగి పొందుకున్నప్పుడు అది నా తండ్రి శిల్పకారుడు ఎంత సంతోషించినట్లుగా ప్రభా మమ్మలను చూసి నువ్వు ఎంత సంతోషిస్తావు కదా ప్రభా. నీ స్వరూపములు మమ్మల్ని సృష్టించిన దేవుడు ప్రభా. నా తండ్రి మేము ఎలా బ్రతకాలో ఎలా జీవించాలో మాకు నేర్పించవయానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ లోకంలో మా తండ్రి ఏ బిడ్డల యొక్క పరిస్థితి బాగోలేక చింతతో ఉన్నారు, దిగులుతూ ఉన్నారు, వేదనతో ఉన్నారు, కృంగిపోయిన బ్రతుకంతా ఏమైపోయింది, నా బ్రతుకు ఇంకా అయిపోయింది, నా హృదయము పాడైపోయింది, ఇంకా నా జీవితము ముగించుకుంటానని ప్రభు ఎంతో మంది బిడ్డలు నాయన ఈ లోకంలో నా తండ్రి బాధలు భరించలేక నాయన తప్పు నిర్ణయాలు తీసుకొని ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు. వారికి నరకలోకానికి నా తండ్రి వెళ్ళి ఎంతో శ్రమను అనుభవిస్తున్న బిడ్డలు, నశించిపోతున్న బిడ్డలు ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. శ్రమలు సహించేవాడు ధన్యుడు, వారికి నాయన జీవ కిరీటాన్ని ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన శ్రమలు సహించే కృపను మాకు దయచేయండి నాయన. నీ జీవ కిరీటాన్ని మేము పొందుకోవాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నాయన ఈ లోకములు మేము అల్ప సంతోషముతో జీవిస్తున్నవారు, శాశ్వతమైన సంతోషం ఇచ్చేవాడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి పరిశుద్ధాత్ముడా నీ కృప రానివ్వండి ప్రభా. నా తండ్రి బిడ్డల గురించి చింతిస్తున్నారేమో, బిడ్డల భవిష్యత్తు గురించి చింతిస్తున్నారేమో, బిడ్డల వివాహాల గురించి చింతిస్తున్నారేమో, దుఃఖముతో బాధతో నా తండ్రి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారేమో ప్రభా. కనికరించండి ప్రభా, కనికరించండి ప్రభా. గర్భఫలాల కోసం ఎదురు చూసేవారు, జాబ్ కోసం ఎదురు చూసేవారు నా తండ్రి ప్రభా, ఆర్థిక సమస్యల నుంచి, అప్పుల బాధల నుంచి విడుదల కోసం చూసేవారు, చీకటి శక్తులు, మాంత్రిక శక్తులు, చేతబడి శక్తుల నుంచి విడుదల కోసం ఎదురు చూసేవారు నా తండ్రి సంతోషము లేక, సమాధానము లేక, మనశ్శాంతిగా నిద్రపోలేని స్థితిలో దుఃఖముతో బాధపడుచున్న వారి కొరకు ఈ రోజు నీ సన్నిధిలో మొరపెట్టుచున్నామయ్యా. మా దిశ మార్చగలిగిన దేవుడు, మా దశ మార్చగలిగిన తండ్రి నీవై ఉన్నావు. నీ వాక్కులో అంత గొప్ప శక్తి ఉందయ్యా. నీ వాక్యం అనే ఉదక స్నానముతో మేము నాయన ప్రతిరోజు మమ్మల్ని మేము సరి చేసుకునుట మాకు నేర్పించండి అయ్యా. నీతో మాట్లాడుట, నీతో సహవాసము చేయుట, నీ సన్నిధిలో గమ్యాన్ని గడిపేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. మా బిడ్డలకు మేము మాదిరికరమైన జీవితంలో జీవించాలయ్యా. నా తండ్రి ఈ లోకములో మేము తప్పిపోకుండానట్లు మమ్మల్ని సరిచేయగలిగిన నాదుడవు నీవే ఉన్నావు ప్రభా.
జ్ఞాపకం చేసుకోవా నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభా, నీటి కాలువలు ఎర్ర నాటబడిన వృక్షము వలె మేము ఫలించి అభివృద్ధి చెందబడి బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. గాలికి చెదరు కొట్టే పొట్టు వంటి మా జీవితాలు ఉండకూడదు నా తండ్రి. గట్టి విత్తనముల వలె నాయన భూమిన నా తండ్రి పడి ఫలించి అభివృద్ధి చెందగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అంత్య దినాలు అపాయకరమైన దినాలు ఉన్నామయ్యా. ఏ దినమును ఏది సంభవించినో తెలియని రోజుల్లో మేము ఉన్నామయ్యా. కానీ నా తండ్రి మమ్ములను జ్ఞాపకం చేసుకోండి. అజ్ఞానుల వలె ఉండొద్దన్నవయ్యా, జ్ఞానము కలిగి మెలకువ కలిగిన ఆయన ప్రార్థన చేయమన్నావు. ప్రార్థన చేసేవారిగా నా తండ్రి ప్రార్థన ధరించే కృపను మాకు దయచేయండి ప్రభా. చాలా మంది బిడ్డలు ప్రార్థించాలని ఆశ ఉంటుంది, కానీ ప్రభా అపవాది వారి హృదయంలో నా తండ్రి లేనిపోని ఆలోచనలు కలిగించు సమయాన్ని వృధా చేస్తూ అనాలోచిత మనసుతో వారి నోళ్లను నొక్కివేస్తుంది ప్రభా. అలా కాకుండానట్లు ప్రభా దాన్ని మేము గ్రహించిన తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయవలే ప్రార్థన వీరులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, ప్రతి పరిస్థితిని మార్చగలిగిన సహాయకుడు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నూతనంగా వ్యాపారాలు మొదలు పెట్టుచున్నారేమో, వ్యాపారంలో నష్టపోయి బాధపడుచున్నారేమో, బేరములు సరిగా లేక వేదన చెందుతున్నారేమో, ఆర్థిక పరిస్థితులు ప్రభా జనాల దగ్గర ద్రవ్యం పెట్టి బాధపడుచున్నారేమో జ్ఞాపకం చేసుకోండి. రియల్ ఎస్టేట్ వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని దీవించి ఆశీర్వదించండి. చేతి పనులు చేసే వారిని దీవించండి నాయన. పశుపక్షాదుల మీద నా తండ్రి జీవనోపాధాన్ని నా తండ్రి ఏర్పాటు చేసుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. వ్యవసాయం చేసే వారిని జ్ఞాపకం చేసుకోండి, వ్యవసాయ పనుల్లో తోడుగా ఉండండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. జాబ్ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి, వారి జాబులో వారు నా తండ్రి దినదినాభివృద్ధి పొందుటకు సహాయం దయచేయండి నా తండ్రి. రాకపోకల భద్రతను అనుగ్రహించండి. ప్రతి జాబులో వారి నీతి కలిగి న్యాయము కలిగిన ఆయన ప్రవర్తించే వారిగా నా తండ్రి ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా హృదయము నీలో నిలుపుకోగల కృపను దయచేయండి. మా హృదయములో ఉన్న వ్యర్థమైన తలంపులను తీసివేసుకొని నీ పాదముల దగ్గర నా తండ్రి సాగిలపడి నమస్కరించుచున్న మమ్ములను ప్రభా జ్ఞాపకము చేసుకోండి. మా ప్రతి పరిస్థితిని మీరు మారుస్తానన్నావు. మా దుర్దశ నుంచి విడుదలనిచ్చి నాయన పారు నా తండ్రి నీరు పారునట్లుగా చేయనట్టు మా జీవితాలు మమ్మల్ని మారుస్తానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకోమంటున్నావు పదే పదే నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. మా దుర్దశ నుంచి మాకు నా తండ్రి మరిచేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ఈ రోజు ఏ రోజు ఏ బిడ్డలైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి కుటుంబంలో ఏ దుర్దశతో బాధపడుచున్నారు, ప్రతి దుర్దశను తీసివేసిన ఆయన మీరు వారిని జ్ఞాపకం చేసుకొని నాయన మా జీవితాలను సరి అయిన మార్గంలో నడిపిస్తారని నమ్ముచు, మా పరిస్థితి మారుస్తారని నమ్ముచు ప్రభా, ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన నా తండ్రి నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి నాయన. మా ప్రియ బిడ్డలు మేము పడకలకు వెళ్ళొచ్చుండగా ప్రభా నా తండ్రి మంచి నిద్రను దయచేయండి ప్రభా. చాలామంది బిడ్డలకు మానసిక పరిస్థితి గురించి నా తండ్రి గ్యాస్తో ప్రభా రకరకాల ఆలోచనలతో నిద్ర పట్టలేని స్థితిలో జీవిస్తున్నామని బాధపడుచున్నారు. నా తండ్రి దురాత్మల సమూహంతో పీడించబడుచు నిద్ర పట్టలేని స్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి, వాక్కుతో వారిని గద్దించిన ఆయన ప్రశాంతమైన నిద్రను కలగచేసిన ఆయన వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను ధన్యతను నా తండ్రి మా ప్రియ బిడ్డలకును మాకును ప్రతి కుటుంబమునకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరుస్తానని నమ్ముచు త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.